S E B ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్లో భాగంగా మనుబోలు మండలంలోని గొట్లపాలెం గ్రామంలో నాటు సారాయి స్థావరాలపై దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడులలో ఆరు వందల లీటర్లు పులిసిన బెల్లం ఊటను ధ్వంసం చేశారు. నూట పది లీటర్ల సారాయిని స్వాధీనం చేసుకున్నారు.
అడగండి, మీరు అక్కడికి వచ్చేస్తారా?
నాటు సారాయిని రవాణా చేస్తున్న ఒక హీరో హో హీరో గ్లామర్ బైక్ను స్వాధీనం చేసుకున్నారు.
రేయ్, నువ్వు ఇక్కడికి రా.
గొట్లపాలెం గ్రామానికి చెందిన ముద్దాయి చెరుకూరు పెంచిలయ్యను అరెస్టు చేశారు.
నువ్వు కూడా ఒకసారి అటు తిరిగితే ఫోటో వస్తుంది.
ఈ నేరంతో సంబంధం ఉన్న నాటుసారా తయారీదారులను పొదలకూరు మండలం బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన బడుగు వెంకటేశ్వర్లు, బడుగు
నువ్వు కూడా అటు తిరిగి ఫోటో తీసుకున్నా ముందు. నువ్వు అక్కడ నిలబడు. ఆ,
ఒక వీడియో అయిపోయినా ఒక వీడియో అయిపోయినా ఈ వీడియో ఫైనల్ లాస్ట్ తీసేయమన్నాడు సారు.
శ్రీనివాసులు, రావుల అంకయ్యలను త్వరలో అరెస్టు చేస్తామని తెలిపారు. వీరి నలుగురిపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఈ దాడిలో పాల్గొన్న వారు S E B Gudur inspector P Vijay Kumar, sub inspector A Seshamma, సిబ్బంది కిరణ్, రమేష్, ఆనంద్, ప్రసాద్, రామ్ ప్రసాద్, కృష్ణ, భాష, ప్రకాష్, వినోద్ పాల్గొన్నారు.
సరే, సరే, ఆనందయ్య. యాపిల్, బత్తాయి, ద్రాక్ష,
పెంచలే
ద్రాక్ష అమ్మలు కూడా తీస్తే కదా, నువ్వు బొమ్మ కుండలు తీసుకుంటే.
నమస్తే. వెళ్ళారు ఆల్రెడీ రాపూర్? కృష్ణరాజు కూడా ఉన్నాడుగా. సరే, ఇద్దరు రాపూర్ ఎస్ఐకి మాట్లాడండి, డ్యూటీకి అటెండ్ అవ్వమన్నాడు. ఏఎస్ గారు పెట్టారు,
అది ఊరికే తీసి.
ఉమ్.
వాళ్ళు వాళ్ళతో జాయిన్ అయ్యి ఏఎస్ గారు ఫోన్ చేయండి.
ఏదా?
రాపూర్ వచ్చాను సార్. ఓకే మంచి సార్, మంచి.
లేదు లేదు కాదు.
వద్దు, దయాకర్ సార్తో పాటు ఉంటా. దయాకరా పారిపోయండి.
మట్టు కాదు, ఆ నుంచి ఇది చేసుకోవాలి, ఆ నుంచి మనం
ఎక్కడి నుంచి తీసుకుంటే వస్తే బాగుంది.
ముందు ఫోటో తీసుకున్నావా?
మొత్తం
ఫోటోలు తీయండి సార్.
ఇటు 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 సార్, ఇటు రండి సార్.
ఒక్క నిమిషం ఉండు.
సార్ ఎట్లా సార్?
పాజ్ పెట్టుకొని పాజ్ పెట్టుకొని పాజ్ పెట్టుకొని.
ఒక నిమిషం పెట్టుకున్నా.
ఈరోజు ఉదయాన్నే మా నెల్లూరు జిల్లా Special Enforcement Bureau Joint Director గారైన ఆ, శ్రీలక్ష్మి మేడం గారి ఆదేశాల మేరకు మరియు జిల్లాలో జరుగుతున్న స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఈరోజు నాటు సారాయి స్థావరాలపై, నేరాలపై దాడులు చేయడం జరిగింది. ఈ దాడుల్లో గొట్లపాలెం గ్రామానికి చెందిన చెరుకూరి పెంచలయ్య అనే వ్యక్తి బైక్ పైన నాటు సారాయి తీసుకుని వస్తూ మాకు పట్టుబడ్డాడు. మాకు ముందుగానే సమాచారం ఉండడంతో ఈ దాడులు నిర్వహించడం, ఆ తర్వాత అతనిచ్చిన కన్ఫెషనల్ స్టేట్మెంట్ పైన, ఎంక్వైరీలో అతను వెల్లడించిన వాస్తవాలపైన పొట్టేటి కాలువ వెంబడి సోదాలు నిర్వహిస్తే ఆ పొదల్లో వీళ్ళు.